హాయ్, ఇదండి మనం వైన్ షాప్ నుండి తర్వాత వచ్చిన వీడియోలో బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇవన్నీ ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్నీ వైన్ షాపులు అనమాట. వైన్ షాపు వస్తూ ఉంటాయి. మన బావ వచ్చి సెల్ఫీ స్టిక్ పట్టుకున్నాడు, పోతూ ఉన్నాడు అనమాట.
టాటూ కావాలన్నా?
అన్నా టాటో అయితే కన్నా ఎవరు వేసుకునే వాళ్ళం లేమా, టెంపరవరీ పర్మనెంట్ కూడా వేసుకోం.
టాటూ టెంపరవరీ పర్మనెంట్.
వేసుకునేటట్లయితే ఓకే మంచి. ఇలా ఊరు ఒక్కొక్క బిజినెస్ చేస్తుంటారనమాట. వాళ్ళ మనం కూడా ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే డిసప్పాయింట్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు పాపం వాళ్ళు కడపాత్రం వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం ఎంకరేజ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. మా బావ చేయి పట్టుకొని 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 నొప్పిస్తుంటే ఈరోజు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చూడొచ్చు, ఎంతోమంది వస్తుంటారు ఈ బీచ్లకి, రెండు బీచ్లకి. మనం బాగా బీచ్ని కూడా చూపించడానికి ముందరకు అన్నా. టాటో అయితే వేసుకునే వాళ్ళం లేమన్నా, ఓకే టాటో అయితే వేసుకునే వాళ్ళం లేము కాబట్టి మనం వేసుకోకూడదు. మీ అందరు చూపించడానికి ఈ వీడియో, ఎందుకంటే వాళ్ళు కూడా మనకి ఎట్లా రిసీవ్ చేసుకుంటారనేది కూడా చూపిస్తున్నాం. వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా, మనం గోవా అంటే ఒక అక్కడ డూప్లికేట్ అంటారు, కానీ ఇక్కడైతే మేము వచ్చినప్పటి నుండి కూడా అందరూ చాలా సంతోషంగా welcome పలుకుతున్నారు. వాళ్ళకి ఏమైనా కావాలంటే తీసుకోండి, టీషర్ట్ కావాలంటే టీషర్ట్ తీసుకోండి, లేదా మార్జిన్ అడగండి తీసుకోండి అంటున్నారు. కానీ మనకైతే ఎక్కడా స్కామ్ అనేది కనపడలేదు. వెళ్దాం, ఏమైనా ఎక్కడైనా స్కామ్ కనపడితే మరొక వీడియోలో పెడతా. ఆ స్కామ్ కనపడినా కూడా ఇంతవరకు అయితే మాకైతే చాలా అంటే చాలా గోవా అందాలను చూపిస్తూ చాలా బాగుంది. మన వెనకాల కూడా చూడొచ్చు, చాలా బాగుంది ఈ గోవా బీచ్. ఈ బీచ్ సమీపానికి వెళ్తున్నాం, బీచ్ అందాలను కూడా చూపించబోతున్నాం. పదా చలో చలో పోతా ఉన్నాం. చాలామంది మన మళ్ళీ ఇంకా జాయిన్ అయ్యే ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ జాయిన్ కాలేదు. బీచ్ సమీపానికి అలలు అయితే ఎగిసి పడుతూనే వస్తున్నాయి. మా వాడు ఇంకోడు వచ్చినాడు. ఇటు వైన్ షాప్లోకి రారంటే బాగా వదిలే, బాగా మార్జిన్ చేస్తాడు. కానీ మనోడు నిన్న అన్నాడు కదా ట్రైన్లో, ఏమన్నా చెప్పు భుజ,
నెత్తిన గుడ్డేసుకోవాలి గోవాకి వస్తే.
యాడికి వస్తా ఇదంటే నెత్తిన గుడ్డ ఎందుకు వేసుకోవాలా మాకు అర్థం కాలేదు ఇంతవరకు. మాకైతే నెత్తినైతే గుడ్డ వేసుకోలేదు ఇంతవరకు.
ఆ రీజన్ ఇంతవరకు తెలియట్లేదు
చాలా బాగుంది. ఈడేమన్నా లాస్ట్లో ఏమన్నా ట్విస్ట్ ఇస్తాడా లేదా మాకైతే తెలియలేదు.
నాకు తెలిసి. మేబీ లాస్ట్ టైం వచ్చినప్పుడు గుడ్డ వేసుకున్నట్టున్నాడు, అందువల్లనే ఆ డౌట్ వచ్చింది.
హలో హలో హలో, ఏం గుడ్డ అనుకున్నావా? ఈడు ఇంట్లో వంట చేస్తానేప్పుడు వాళ్ళ అమ్మ వేసిన ఇసిరిన మసి బట్ట ఇటు ఆ బట్ట ఇటు, ఇది అయితే వాస్తవమే. పదండి పదండి, మనం బీచ్ చూపిస్తాం పదమ్మని. మా బావ ఈరోజు భలే హెల్ప్ చేస్తున్నాడు. నేను మాట్లాడుతున్నా, మా బావ వచ్చి వీడియో తీస్తున్నాడు, మా మిత్రుడు. బీచ్ సమీపానికి అయితే చాలా క్రౌడ్ ఉంది, ఎవరిని రానిలేదు.
రావాలి ఫ్రెండ్, అందరూ రావాలి, ఎంజాయ్ చేయండి. ఒకే చోట ఉండి టైం పాస్ చేసే ఇది చేయొద్దండి, టైం వేస్ట్ చేయకండి. ఫస్ట్ వన్ అందరూ రావండి, గోవాకి వచ్చి ఎంజాయ్ చేయండి.
మీ బ్లాక్ మనీ, మీ బ్లాక్ మనీ అనేది ఓపెన్ చేసి ఎంజాయ్ చేసి రండి గోవాకి.
ఫస్ట్ వన్
అందరి దగ్గర బ్లాక్ మనీ ఉందని ఏమన్నా
ఎక్కువ ఎత్తుకోమినారా
ఎస్,
అంబానీ
లెక్కంతా?
అంటే నల్జూర్లో బ్లాక్ మనీ ఎక్కువ ఉంది.
అంటే చెక్కి రోడ్ వెళ్ళిపోతే బ్లాక్ మనీనా ఏంది బజ్జా? చెక్కి రోడ్ను కూడా ఎట్లాడుతున్నాం ఇక్కడ, ఏమన్నా దొరుకుతాడా స్వామి? మా వాళ్ళ అందరికీ గుడు పట్టకష్టం. చెక్కి రోడ్ దొరికితే మాత్రం ఇడిచే పరిస్థితి అయితే లేదు ఇక్కడ. మీకు కూడా కాల్ చేస్తాం ఎవరికన్నా ఆ బాధ్యతలు ఎవరైనా ఉంటే కన్నా. ఓకే, ఇప్పుడు చూడొచ్చు మా చుట్టుపక్కల అంతా చాలా బాగుంది, ఎంతో మంది వస్తూ ఉంటారు అనమాట ఈ బీచ్కి. దీని తర్వాత వచ్చి మనకి బాగా బీచ్కి వెళ్తాం. బాగా బీచ్కి అందాలు కూడా చూపించబోతున్నాం.
This one Baga Beach.
చలో,
That is this one going by Baga Beach.
చూడండి friends, Location చూడండి, మీకే తెలుస్తుంది.
You come there.
ఒకసారి వస్తే మీకే రావాలనిపిస్తుంది.
రావాలనిపించేది కాదు, మనము చాలా మంది అనుకుంటారు ఒకటి విషయం గుర్తు తెచ్చుకొని గోవా అంటే కన్నా మందు తాగడానికి వెళ్తారేమో అనుకుంటారు.
మేము రావడానికి
అది కానే కాదు, ఫ్యామిలీలతో కూడా రావచ్చు.
కాదు.
చాలా మంది ఫ్యామిలీలు అయితే కన్నా మా ఫ్యామిలీని పిలిచికచ్చింటే బాగుండే అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్లో మేము వద్దనుకున్నాము, ఎందుకంటే ఏమో ఎక్కడో మనం చూడలేదు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి ఫ్యామిలీలతో రావచ్చు.
ఇప్పుడు NCU local news తరఫున ఎంతమంది సబ్స్క్రైబ్ అయ్యారో నాకు తెలుస్తుంది కాబట్టి ఈ సబ్స్క్రైబర్స్ తరఫున మీరు అందరూ మా NCU local news తరఫు నుంచి గోవాకి వచ్చి ఎంజాయ్ చేయండి అందరూ.
చాలా అంటే చాలా బాగుంది, క్లీన్గా ఉంది బీచ్ అయితే కన్నా. ఇంకా చూపిస్తాను మీకు
అందుకే ఈ వ్యూస్ మేము చూపించడానికి కోసమే మేము గోవాకి రావడానికి కారణం.
అది. ఈరోజు బీచ్ అలలు అయితే కన్నా ఎగిసిపడుతున్నాయి, బీచ్లోకి అలౌ చేయలేదు, చేయనీయలేదు. అసలు బీచ్లోకే మనల్ని వదలలేదు. ఎందుకంటే అలలు అయితే కన్నా ఒక దమ్మున ఎక్కడో ఉండే సముద్రం ముందరకు వచ్చేసిందంట ఈరోజు. అందుకోసం పోలీసులు గైడ్ లైన్స్, ఇక్కడ గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం మనకి తాడు కట్టేసి తాడు ద్వారా ఆ వెనకలే ఉండమంటున్నారు. ఎందుకంటే ముందరికి వెళ్దాం పండి, ఏమన్నా మనల్ని ఆ తాడు దాటి ఉండమంటే కనుక మనము విజువల్స్ చూపించగలుగుతాం. ఎందుకంటే ఆ బీచ్లో మొత్తం అందరూ ఉన్నారు, ఎవరిని అలో చేయలేదు లోపలికి. లోపలికి అయితే కనుక ఆ బీచ్లో చూడొచ్చు మనం, ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఇది కట్టేశారనమాట. ఇది కట్టేసిన తర్వాత ఎవరిని దీన్ని అవతల సుమారుగా ఒక అర్ధ కిలోమీటర్ ఉందంట బీచ్. అక్కడి నుండి ఎగబడి వచ్చేసింది ఈ సముద్రం. ఈరోజు మేము ఎందుకో మనం వచ్చామని వచ్చేసిందో లేకపోతే మన నల్లజూరు వాళ్ళ దెబ్బకి భయపడి వచ్చిందో కానీ తెలియదు, కానీ వచ్చేసింది సముద్రం ముందరికి. మమ్మల్ని అయితే పోనీలేదు ఇక్కడికి. ఓన్లీ ఫోటో షూటు ఇక్కడ ఇలాంటి వీడియో వాళ్ళకి మాత్రమే తీసుకుని చాలామంది ఇలా వీడియోలు తీసుకుంటూ నిరాశగా వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే బీచ్లో దిగలేదని. మరి కొంతమంది కూడా దిగేశారు, వాళ్ళని కూడా చూపిస్తా. పదాం పండి, ఇట్లా పదా బావా. ఇప్పుడు మన బీచ్ అందాలన్నింటినీ ఇప్పుడు చూపిస్తున్నాం. ఇవే అండి బీచ్ అలలు ఎలా ఉంటాయనేది. చాలామంది కపుల్స్ అలాగే ఫ్యామిలీస్తో పాటు చాలామంది వస్తూ ఉంటారు. రాకూడదు అనుకుంటారు కానీ గోవా కంటే అందరూ రావచ్చు. ఏముందండి, తాగే వాళ్ళు తాగుతారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, అంతే కదనా? అది అలాగే ఇక్కడ వెహికల్ ఆటోమేటిక్ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ బీచ్ సంబంధించిన గైడ్ తిరుగుతూ ఉంటారు, వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తుంటారు, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్ళనే పరిస్థితులు. అలాగే రెస్టారెంట్లు సమీపంలో ఉంటాయన్నమాట. ఇలాంటి రెస్టారెంట్లు అన్నీ సమీపంలో చూడొచ్చు. ఇక్కడ I love Goa అని కనిపిస్తుంటుంది. సమీపంలోనే మనకి రెస్టారెంట్లో అక్కడ తాగే వాళ్ళు తాగుతూ ఉంటారు, తినే వాళ్ళు తింటూ ఉంటారు. ఫిష్ ఏమంటారు, ఎండ్రకాయలు, మన తెలుగులో అచ్చమైన తెలుగు మాట్లాడుకోవాలి కాబట్టి ఎండ్రకాయలు ఇంకా అవేంటివి ఏంటంటే స్వామి, ఇవేంటంటే మనమైతే తినలేదు, చూస్తున్నాం. తినాలంటే భయం వేస్తుంది, ఎప్పుడు తినలే కదా మనం, ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి ఇలాంటి చూస్తూ ముందుకు వెళ్ళాలి, మీ అందరికి చూపించాలి, అందుకోసం వెళ్తున్నా. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, ట్రై చేసినప్పుడు మీ అందరికి చూపిస్తాం. I love you Goa, wow super. అలాగే మనకి ఉదరపోతా పైన ఒక గైడ్లైన్స్ అనే వాళ్ళు ఉంటారనమాట. ఎందుకంటే పైన బీచ్లో ఏం జరుగుతుంది, ఎవరన్నా కొట్టుకొని పోతున్నారా లేదా చిన్నపిల్లల పట్ల జాగ్రత్తగా ఉన్నారా లేదా అనేది కూడా గైడ్లైన్స్ అయితే చాలా అంటే చాలా ఈ గోవాలో చూపిస్తున్నారు. వాళ్ళు కూడా గజయితగాళ్ళు, వాళ్ళు కూడా గజయితగాళ్ళు ఉంటారనమాట. చూడొచ్చు, పోతూ ఉన్నాం. మనతో పాటు ఇంకా కొందరు తప్పిపోయినారు, వాళ్ళు ఆడున్నారు ఏమో. నేను షాకిర్ అయితే వెతుక్కుంటూ వెళ్తున్నాం. రండి రండి వెళ్దాం. Wow super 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 amazing, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. రెస్టారెంట్లు అడుగుతూనే ఉంటారు, ఇలా రెస్టారెంట్లు అన్నిటినీ కూడా అడుగుతూ ఉంటారు అనమాట. ఇవండి రెస్టారెంట్లు, గోవా అందాలు, గోవాలోని వెరైటీసు. ఇక్కడ అయితే కన్నా చెప్పాను కదా ముందుగానే, తాగే వాళ్ళు తాగుతూ ఉంటారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఈ బీచ్ సమీపంలోనే వీళ్ళే అరేంజింగ్ ఇస్తారన్నమాట. కొద్దిగా కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఈ బీచ్లో తాగాలంటే అనుకుంటాం మనము తెచ్చుకొని తాగొచ్చు అని, తాగడానికి ఉండదు. కానీ ఇలాంటి చోట్ల తాగొచ్చు. ఇది ఇట్లా ఉంటుందన్నమాట. ఇంకా వెళ్దాం రండి, చూపిస్తా ఇంకేమేమి ఉన్నాయో మీకు చూపించడానికి మేము వచ్చామన్నమాట. అందుకోసమే అన్సబ్స్క్రైబ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. దీంతో పాటు కొన్ని టూరిస్ట్ ప్లేస్లు చూపించడానికి కూడా మేము ఇంకా నుండి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. దానికోసం చూద్దాం ఇంకా మన ఎలాంటి ఉంటాయో, ఎవరెవరు కనిపిస్తారో. ఇప్పటిదాకైతే చాలా అంటే చాలా బాగుంది బీచ్ అయితే. ఏమంటే నడవాలి బీచ్లో, నడిచేంత వెళ్తూ ఉండొచ్చు. ఇక్కడ వైన్ షాప్లో అందరూ తాగుతుంటారు. క్యా భయ్యా క్యా క్యా అయితే ఐటమ్ ఆప్కే పాస్, ఆప్కే పాస్ క్యా క్యా అయితే ఐటమ్?
हमारा आइटम कुछ नहीं है हमारा।
ఆప్కే పాస్ కూర్చునే అనేసినాడు ఆయన. ఆయన అయితే ఆయన ఫస్ట్లో మమ్మల్ని రండి అన్నాడు. ఆయనకి అడిగితే మాత్రం లేవన్నాడు. ఇదేమి కర్మ ఏమో మాకే. వెళ్దాం అనుకున్నాం ఫస్ట్ అయితే. వస్తున్నాడు, చూడొచ్చు అందాలను అయితే కన్నా చాలా బాగా అంటే చాలా బాగున్నాయి.
ఈరోజు మా దళిద్రమో లేకపోతే మా మంచో బీచ్లకైతే కన్నా అలో చేయలేదు, అలోనే లేదనమాట. పోతున్నాం రండి.
ఉంది, అక్కడ వెళ్దాం రండి.
అలో ఉందంట అక్కడ, అలో లేదా? కానీ దూరేసినారు. మన వాళ్ళు ఉంటారా? మన రాయలసీమ వాళ్ళు ఉంటారా? లేకపోతే ఇక్కడ గోవాళ్ళు ఉంటారా? మన రాయలసీమ వాళ్ళే ముందర ఉండారా? రండి చూపిస్తా. ఎక్కడున్నా కూడా మన రాయలసీమ వాళ్ళు దాని మజానే వేరు. రండి, అంతా సముద్రమే. ఇప్పుడు మేము చూపిస్తున్నటువంటి ఇసుక, ఈ ఇసుకతో ఇండ్లు ఎందుకు కట్టరు అది చెప్పండి నాకు కామెంట్ రూపంలో. ఇప్పుడు ఇట్లా నున్నటి ఇసుక ఉంటుంది. ఈ ఇసుకతో నాకైతే ఇంతవరకు తెలియలేదు, ఈ ఇసుక తీసుకెళ్ళి ఎందుకు ఇంటిని నిర్మించలేము, దాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నాకైతే తెలియదు, మీరు కామెంట్ రూపంలో తెలపండి. నాకు తెలిసినంత మాత్రం ఇది ఉప్పుతో కూడిన ఇసుక కాబట్టి ఇండ్లు నిర్మించరు అని చెప్తున్నారు చాలామంది. లేడీస్ కానీ పిల్లలు కానీ. అన్సీజన్ అనమాట ఇది, అన్సీజన్లో వస్తూ ఉంటాం. అన్సీజన్లో వస్తూ ఉంటాం కాబట్టి అన్సీజన్లో ఫారినర్స్ ఎక్కువ ఉండరు. ఈ బీచ్లోనట ఫారినర్స్ ఉండేది, కానీ వాళ్ళు లేదు. అంతా మన ఇండియా నుండి వచ్చినటువంటి వ్యక్తులే, వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళని కూడా చూపిస్తాం. భయ్యా కిధర్ భయ్యా
लेके इधर ही आओ। ये अपना है ना सोफा सामने आपके लिए, सामने आप बैठ सकते हो आराम से, एंजॉय, बैठने का फ्री है, खाना पीना जो भी है।
इधर बता सकते? हम लोग यूट्यूब वीडियो रख सकते इसलिए पूछना है पहले।
वीडियो वीडियो हाँ बनाओगे खाना पीना लोगे ना आराम से।
आते हम लोग उधर है, बाद में आके उधर आराम से बैठ सकते, ठीक है।
हाँ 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 इधर ही है मैं।
आप अभी वीडियो शूट कर रहे हैं ना, इसलिए बाद में आते हैं, ठीक है।
हाँ ठीक है, इधर ही है मैं।
ఇదే అండి మన రెస్టారెంట్ అబ్బాయి కూడా ఈ వెనకలు ఉన్నటువంటి అతను కూడా మనల్ని ఇన్వైట్ చేస్తున్నాడు, రండి కూర్చోండి ఎంజాయ్ చేసి వెళ్ళండి అంటున్నారు.
हाँ
ఓకే, thank you బా, thank you.
okay sir, इधर ही आओ। हाँ।
ఓకే, ఇదండి వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అందరినీ పిలుస్తుంటారు అనమాట, ఆప్యాయంగా పిలుస్తుంటారు. మన దౌర్జన్యం అయితే ఏమీ లేదు ఇక్కడ, చాలా బాగుంది. హిందీ వస్తే చాలా ఎక్కడైనా బతికేయచ్చు మన దేశంలో, మన దేశమే కాదు ప్రపంచమే బతికేయచ్చు. చవకండి, చవక ఏంది చవక మందు, ఈ గోవా అంటేనే మందుకు చవక. రండి రండి బొజ్జా, ఎన్నిసార్లు వచ్చినావు గోవాకి?
Only 4 times. 4 times.
Only 4 టైమ్సా? ఏమేం చేసినావు గోవాలో నువ్వు?
పప్పు ఉంది. మేము
నువ్వు చేసిన పనులు చెప్పు, గోవాలో వచ్చి ఏమేం చేసావు?
తిన్నామా, పనుకున్నామా, తెల్లారింది.
తిన్నావా, పడుకున్నావా, తెల్లారిందా? ఈతో పెట్టుకుంటే నాకు కూడా లవ్ వస్తుంది. వెళ్దాం రండి. చాలా అంటే చాలా బాగుంది మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి.
అలలు చూస్తూ ఉండొచ్చు, వెళ్తూ ఉన్నాం. ఈ అలల తాకిడికి మాకు ముందరికి వెళ్ళడానికి లేదు. మా మిత్రుడు అయితే ముందర వెళ్తూ ఉన్నారు, నడచాలి. ఇది కలంగడ బీచ్ ప్లస్ బాగా బీచ్ రెండిటికి ఆనుకొని ఉందంట. ఇప్పుడు మనం ఈ బీచ్ నుండి ఆ బీచ్కి వెళ్దాం. బాగా బీచ్లో ఎలా ఉంటాయనేది కూడా మీకు నెక్స్ట్ వీడియో ద్వారా చూపిస్తాను. లేకపోతే ఈ వీడియోని కంటిన్యూ చేస్తాం, లేకపోతే నెక్స్ట్ వీడియోలు చూడండి, ఏదైనా ఉంటే ఇంకా అప్డేట్స్. వెళ్తూ ఉన్నాం. అలలు అయితే కొడుతూనే ఉన్నాయి. ఇంకా అలల పక్కలకి వెళ్దాం, చూద్దాం. మనం దూరం నుండి వెళ్తున్నాం. గైడ్ అయితే కనుక పక్కకు వచ్చేయండి, మీరు ఉండొద్దండి అని చెప్పారు. చూద్దాం. అలల తాకిడి, అలలు, వావ్ సూపర్. సముద్రం అలల్లోకి వెళ్తున్నాం, వెళ్ళిపోతున్నాం. షూ మా వాడు ఏందో వేస్తున్నాడు, కానీ షూ అయితే చనిపోతాయి, చూడొచ్చు. ఓకే ఓకే ఓకే, ఏదో పేరు రాసేసినాడు. అయ్యో చూద్దాం. బావి, మా బావ రాసింది లవర్ పేరా లేకపోతే మీ పేరా చూద్దాం. బావా ఎవరి పేరు రాసినావు?
I love you.
బావి ఎవరో పేరు రాసేటాడు, పేరు అయితే చెప్పలేదా బావా?
అది మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అంతే.
అంటే నీకు లవర్ ఉందా?
మాటలు లేవు, మాట్లాడుకోండి.
ఎవరితో పేరు అయితే రాసేటాడు. చూపిస్తా ఏ పేరు రాశాడు.
ఏ వెరీ గుడ్.
పేరు చూపించే టయానికి ప్రకృతి కూడా అనుకూలించలేదు. చూద్దాం ఆ పేరు చూద్దాం అంటే వెళ్ళిపోయింది. ఎవరితో అయితే మొత్తానికి రాసేసినాడు. చూద్దాం మా బావ. బీచ్ వారు వస్తున్నాం అనమాట. బీచ్ అయితే ముందరకు వచ్చేసిందంట. చాలా అంటే ఒక 500 మీటర్లు ముందర వచ్చేసిందని ఇక్కడ మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలా గైడ్ వస్తున్నాడు, చూడొచ్చు మనం. చూడండి గైడ్ వచ్చేసా. ఆ గైడ్లోంటి వెళ్ళండి, ఉండకూడదు, చిన్నపిల్లల పట్ల జాగ్రత్త ఉండాలంటున్నాడు. ఇది అక్కడ ఇస్తున్న గైడ్ లైన్స్. నీళ్ళలోకి దిగకూడదు అంటున్నారు. ఇంతవరకు వీళ్ళు నీళ్ళల్లో ఆడేస్తున్నారు, కానీ చిన్న పిల్లలు అనమాట. చూడొచ్చు, చూడు ఎంత చిన్న పిల్లలు వచ్చారు ఆడుకోవడానికి. చిన్న పిల్లలు చూడు, వీళ్ళే ఆడుతుండింది. అక్కడ పోలీసు వచ్చారు, లేపేశారు. ఎందుకంటే అలలు ముందరకు వచ్చేసాయి కాబట్టి అందుకోసం ముందరకు వచ్చేసారు. చిన్నపిల్లలు అయితే ఆడుకుంటూ వెళ్తూ ఉన్నారు. మనం బాగా బీచ్ సమీపానికి వెళ్ళిపోతాం, దుబ్బుతున్నా. ఓకే, ఇక్కడ గైడ్ అయితే తిరుగుతూనే ఉంటారనమాట. ఎందుకంటే ఏమో అప్రమత్తం చేస్తుంటారు జనాలని. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అప్రమత్తం చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చూద్దాం ముందుకు వెళ్తే కన్నా.
మన వ్యక్తి యూట్యూబ్ ఛానల్ అంటూనే హాయ్ అని చెప్పి, హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న, NCU local news అనుకోండి.
NCU local news మా తెలుగు.
తెలుగు అంటూనే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆప్యాయంగా పిలుస్తారు కాబట్టి మన తెలుగు అంటూనే చెప్పేశారు. మన ఛానల్ కూడా నలుగురు సబ్స్క్రైబర్లు దొరికారు ఇక్కడ. మన వాళ్ళు వింటారా ఏంది? అతను పోలీస్ గైడ్ లైన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. కానీ చూడండి ఎలా దిగుతున్నారు మళ్ళీ లోపలికి. ఇడేమనంటే ఈ స్టైల్ తప్పితే ఏదేది పెట్టాడు ఈ స్టైల్. బావా అన్న దొరికినాడు, ఇంకా నలుగురు దొరకాలి మన వీడియోకి. వీళ్ళు ఎక్కడ పోయినారేమో కానీ ఇంతవరకు దొరకనే లేదు. ఇంకా నలుగురు ఉన్నారు.
ఈ అలవాటు మాత్రం వానికి జీవితంలో మరుపురానిది, మర్చిపోడు. ఇంకా కుక్క ప్రాణం, కుక్క సవాసం.
ఏంటి కుక్కలంటే ఇష్టమా? జంతువులు ప్రేమించడం కూడా ఒక హ్యాబిట్, మంచిదే.
కుక్కకన్నా మనిషి ఒకే మనిషి.
చూడొచ్చు, దగ్గరగా వెళ్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మనుషులే కాదు ప్రకృతిని ఎంజాయ్ చేసేది, జంతువు కూడా ఎంజాయ్ చేస్తుంది. చూస్తారా?
అంటే ఆ కుక్క కూడా దానికి కూడా విశ్వాసం ఉంటుంది, మీలాంటి వాళ్ళు ఏదైనా ఇస్తారేమో అని. నువ్వైతే ఇంతవరకు బిస్కెట్ కూడా ఇవ్వలేదు దానికి, వదిలే, నీకు విశ్వాసం లేదు. మెయిన్ చూడండి ఎంత బాగా అది,
ప్రకృతి ఎంజాయ్ చేస్తున్నా చూడండి.
కానీ దానికి బిస్కెట్ కూడా ఇలా నువ్వు
రండి ఫ్రెండ్స్, వచ్చేయండి, గోవాకి వచ్చేయండి.
వచ్చేం చేసేది?
ఠండా ఠండా బీర్ పియాగే.
తటా తటా పీరట. ఇంకా ఇద్దరు నల్ల చెరువు వాళ్ళు ఇద్దరు దొరికారు. చూస్తున్నా బీచ్ మొత్తం వరవలో ఉన్నారు. ఆడొకరు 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 దొరుకుతూ వెళ్తున్నారు. వీళ్ళిద్దరు అంటే కపుల్స్ అనమాట. చూడొచ్చు, నిన్న ట్రైన్ మిస్ అయిపోయిన కపుల్స్ వీళ్ళే ఇద్దరు.
హాయ్ చెప్పండి.
వీళ్ళిద్దరే ఈరోజు మా రూమ్ కూడా మిస్ అయినారు. ఇంకో రూమ్లోకి వెళ్ళాం. ఓ ఇక్కడ చూడండి ఎంత దూరం వచ్చేసి అలలో
చెప్పు వెళ్ళిపోయా,
చెప్పు వెళ్ళిపోయిందట. ఎక్కడ వెళ్ళిపోయింది, చాలా లోతుకి వెళ్ళిపోయింది.
చెప్పు వెళ్ళి చూడాలి చలగాలి అందరికో.
చెప్పలతో వెళ్ళకూడదు, అసలు దిగకూడదు.
వస్తుంది వస్తుందిలే, అదే వస్తుందిలే.
కానీ గడ్డకు వస్తుందో లేదో మా చెప్పు దొరుకుతుంది, దొరికిపోయింది మళ్ళీ. ఆనందం హద్దులు ఉండవు. ఏదైనా మన వస్తువు పోయినా మళ్ళీ దొరికితే కదా అలా ఉంటుంది. మా బృందం అంతా వచ్చేసింది. అలాగే మనతో పాటు యూత్ పిల్లలకి మన చిచ్చా ఆధ్వర్యంలోనే అందరం వచ్చాం. చూడొచ్చు, ఇది ఐనాథ్ వీడియో అనమాట. మన చిచ్చా చూడొచ్చు, మన చిచ్చా మనలోకి జాయిన్ అయిపోయారు. ఈరోజు గోవాలోకి చేరుకున్నారు అందరూ. చూడండి.
గోవా పెళ్లి చేసుకుంటాడట.
ఇది మన చిచ్చా, ఇదో బావా అన్న, మరొక బావా గౌసు, నజరుల చిచ్చా, షాకీరు, కుల్లాయప్ప, మాలిక్, మన బావాజాన కపుల్స్ ఆడిద్దరు, హాయ్ అక్క, వాళ్ళతో పాటు నేను. ఎంజాయ్ అంటే ఇలా ఉండాలా మా చిచ్చాతో ఇట్లా ఉంటుంది అనమాట. చిచ్చా అయితే కన్నా చాలా అందాలను చూపిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు మన నజరుల చిచ్చాని ఇంటర్వ్యూ చేయబోతున్నా. చిచ్చా, ఎప్పుడైనా వచ్చినావా గోవాకి?
గోవాకి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
ఫస్ట్ టైమా? ఎట్లుంది మన గోవా?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? మనల్ని ఎవరన్నా బెదిరించడం కానీ స్కామ్ చేయడం కానీ ఏమైనా జరిగిందా?
అలాంటివి ఏం జరగవు ఇక్కడ.
అదే అండి, ఎందుకంటే మనం ఒకరితో తీసుకోవాలి, మనం చెప్పడం కాదు. ఇంతవరకు అయితే మా 10 మందికి కూడా ఎక్కడే కానీ
మనల్ని చూస్తేనే వాళ్ళే భయపడతారు కాబట్టి మనల్ని భయపడించేంత సీన్ ఇక్కడ గోవాలో లేదు ఎవరికి.
రాయలసీమ వాళ్ళంటే ఎక్కడైనా భయం పుట్టిస్తామా?
అది గ్యారంటీ.
ఇదండి మా రాయలసీమ వాళ్ళతో పెట్టుకుంటే, అది కూడా నల్లచెరువు వాళ్ళతో పెట్టుకుంటే అలా అలా ఉంటుంది మన వాళ్ళతో పెట్టుకుంటే. మా చిచ్చా ఆధ్వర్యంలోనే మేమందరము ఈరోజు 10 మంది కూడా గోవాకి రావడానికి కూడా కారణం ఇది. చాలా సేపు నుండి చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. మా చిచ్చా అది
ఓపెన్ చేయరా ఇక్కడ చేయాల చిచ్చామవుతా.
రండి, మా చిచ్చాతో ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు. రా చిచ్చా, ఇట్లే వెళ్తూ ఉంటాం మా చిచ్చా కూడా.
ఆ బ్లాక్ డ్రెస్ అంతా ఫోటో దిగాడు.
ఓకే చిచ్చా, ఎంజాయ్ చేద్దాం బాగా బాగా బీచ్ దాకా వెళ్దాం నడుచుకుంటా, బాగా ఎంజాయ్ చేద్దాం. అదే అండి, ఈరోజు మీ అందరికీ కూడా మన బ్యాచ్ మొత్తం 10 మంది కూడా దొరికిపోయారు ఒకేసారి ఒకే రూట్లోనే. ఇదే అండి మన బాబాజాన గారు అడుగుదాం. ఎన్నిసార్లు వచ్చినారు మీరు?
25 టైమ్స్.
ఏది ఈ గోవాకా? ఏంటికి వచ్చినా నన్ను?
అవునండి, అవునండి. అంటే ఎంటర్టైన్మెంట్ అండి, ఫన్.
అంటే ఇప్పుడు లేడీస్ అయితే కానీ ఎక్కువ మంది పంపించారు గోవాకి.
అంటే అది అపోహ అండి, లేడీస్ పంపించడం. ఇంత అందాలు ఉన్నాయి, లేడీస్ రావచ్చు, హ్యాపీగా చూడొచ్చు, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. సింక్వేర్ కానీ ఔదా ఫోర్ట్, బాగా బీచ్ చూడొచ్చు అండి. లేడీస్ రాకూడదని తెలుగు వాళ్ళకి అంత అపోహ తప్ప ఏం లేదండి. అందరూ వచ్చి అందరూ హ్యాపీగా చిల్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. అందుకే కదా మా వైఫ్ని కూడా తీసుకొచ్చిన.
అవును, అదే అండి నేను చెప్పా కదా, ఫ్యామిలీలతో కూడా మా నాకు ఐస్ వేసినట్టు లోపలికి యాడు దొరికేది ఐస్, ఐస్తో పాటు చిల్డ్ అవుతున్నారు. చూడొచ్చు ఐస్ చూడు. మనం వీడియో తీస్తున్నాం కాబట్టి మనం పద్ధతిగా ఉండాలి, ఎందుకంటే మనం కూడా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కానీ మీ అందరికి చూపించడానికి వచ్చా. దానికోసం పండగ చేసుకోండి. చౌక గోవా అంటే చౌక, ఇలాంటివి ఇలాంటివి కాదు, అలాంటివి చౌక. ఇదండి, పదారండి, రండి రండి, ఇంకా ముందరికి వెళ్దాం రండి. ఇలా బావా మన నల్లచేరు నుండి కూడా A1 mobiles Babaji వాళ్ళ అక్క వాళ్ళ బావ, వారితో పాటు మన నజరుల చిచ్చా మాలిక్ అందరం 10 మంది కలిసి ఈ గోవా బీచ్కి అందాలను తిలకించడానికి వచ్చాం.
ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తున్నాం, పండగ.
ఎంజాయ్ పండగ చిల్ అవ్వాలని.
ఇక్కడ చిన్న పుల్ల ఐస్లు దొరుకుతున్నాయి. ఎంత నా ఐస్? కిतना?
30 रुपीज़।
एक आइस?
हाँ, वन आइसक्रीम 30 रुपीज़, काजू कुल्फी।
ये हमारे गांव पे 5 रुपया।
आपके गांव में 5 रुपया नहीं है, गोवा में 5 रुपये नहीं है। गोवा में काजू का कुल्फी है, कच्चे काजू का बना हुआ रहता है।
वैरायटी है क्या ये?
हाँ, ये वैरायटी है, लोकल होममेड कुल्फी है।
अच्छा अच्छा।
हाँ, हाथ से बनाया हुआ है।
ये 30 रुपये पड़ता है।
30 रुपीज़ का पड़ता है सर।
आपके गांव में?
हमारा गांव यूपी, उत्तर प्रदेश, कानपुर।
చూడండి, గోవాకి ఉత్తరప్రదేశ్ నుండి కూడా వాళ్ళు బతుకు తెరువు బతుకు చిన్నపిల్లలు కూడా చూడొచ్చు ఎంత బాగా ఐస్లు తింటున్నారు.
का बना हुआ खिलाए।
బతుకు తెరువు కోసం అందరూ వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఏదైనా ఐస్ కావచ్చు, మనం అడగాలని కాదు, ఏమి ఉందో ఇక్కడ రేటు అది చూపించడానికి అంత మాత్రం పాపం వాళ్ళ బతుకు తెరువు వాళ్ళది, మన ఎంజాయ్మెంట్ మనది. ఎవరైనా కానీ 5 రూపాయలు ఉంటేనే కదా చక్కెర మాదిరి బతకడానికి. మనం కూడా వాని మాదిరి బతకకూడదు, మనం సంపాదించి బతుకుదాం అంతే. వెళ్తూ ఉందాం రండి. చక్కెరోడు ఎందుకంటున్నానంటే వద్దులే మన గురించి. ఇక్కడ దొరుకుతాడేమో, ఆ చక్కెరోడు దొరికితే మాత్రం మా నల్లజూరు వాళ్ళు తొక్కి పడేస్తారు. చూసాం, చక్కెర అంటే గుర్తొచ్చి ఉంటుంది మా వాళ్ళకి ఎక్కువగా చాలామందికి. వెళ్దాం రండి, మెల్లిగా వెళ్దాం. ఇక్కడైతే అప్పటికప్పుడు ఇక్కడ గోవా టూరిస్ట్ ప్లేస్ వాళ్ళు క్లీన్ అండ్ గ్రీన్ కూడా చేస్తున్నారు. ఇదండి మన
Let's walk. I'm going to Baga Beach. Baga బీచ్లో మీకు ప్రకృతి అందాలు చూపిస్తాం. Bye bye.
ఇదండి మన అది ఒక బీచ్ చూపించాం.
NC local news.
నెక్స్ట్ బీచ్ బాగా బీచ్. అక్కడ ఫారినర్స్ ఉంటారంట.
బీచ్కి వెళ్తున్నాం. భారీగా ఉంటారు.
చాలా మంది అంటున్నారు ఫారినర్స్ ఉన్నారా లేదా, ఫారినర్స్ వస్తారా లేదా, ఆ బీచ్ పోవాలని చాలా మంది మన వాళ్ళు చూస్తున్నారు. ఆ బీచ్లో బిగినీలు ఉంటాయంటున్నారు. బిగినీలు ఉన్నాయో లేకపోతే మామూలు మన మాదిరి ఉన్నారో తెలియదు కదా, మనం వెళ్ళాక తెలుస్తుంది నెక్స్ట్ వీడియోలో. Okay, bye.
Video photo.
వచ్చేయండి ముందరికి.